Hello all, Ease Your Living స్వాగతం. ముందుగా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నానండి. వీడియో కోసం ఎదురు చూసిన వాళ్ళందరూ నన్ను క్షమించాలి. ఇంట్లో చిన్న చిన్న వర్క్స్ జరుగుతున్నాయి. ఆ బిజీలో ఉండి నేను వీడియోస్ పెట్టలేకపోయాను. ఈరోజు పనులన్నీ అయిపోయి, ఇంట్లో వర్క్స్ అన్నీ అయిపోయాయి కాబట్టి నేను చిన్నగా కిచెన్ని reset చేసుకున్నాను. ఆ వీడియోని మీకు చూపిద్దామని చెప్పి మీ ముందుకు వచ్చేసాను. మళ్ళీ అదే కిచెన్ని చూపిస్తున్నాను అనుకోకండి. ఆ కిచెన్లోనే చిన్న చిన్న చేంజెస్ చేశాను. ఆ చేంజెస్ని మాత్రమే చూపిద్దామని, మీ ఒపీనియన్ కూడా అడుగుదామని చెప్పి నేను ఈ వీడియోని చేశాను. అలాగే నా కిచెన్ వీడియోస్ చూడని వాళ్ళు చూసి నా కిచెన్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. నేను చేసిన మేజర్ చేంజ్ ఏంటి అంటే, ఈ డోర్స్ ఇది వరకు బ్రౌన్ కలర్లో ఉండేవి. వాటిని నేను వైట్ కలర్, నా కిచెన్కి సూటబుల్గా వైట్ కలర్లో మార్చేశాను. మా ఇంటి మొత్తం కూడా అన్ని చోట్ల వైట్ యూస్ చేసి ఉంటుంది. సో అందుకని ఇల్లు తో మ్యాచ్ అవ్వడానికి మొత్తం వెంజ్ కలర్ అంటే డార్క్ బ్రౌన్ కలర్ ఉన్న డోర్స్ అన్నిటినీ కూడా వైట్ కింద పెయింట్ చేసేసాను. ఇంకా మేజర్గా ఈ కిచెన్లో చేసిన చేంజ్ ఏంటంటే, ఈ కార్నర్లో పెద్ద స్టాండ్ ఉండేది. ఆ ర్యాక్ని మార్చేసి సింపుల్గా ఈ లేజీ సూజన్ని పెట్టి షుగర్ అండ్ కాఫీని పెట్టుకున్నాను. ఇక్కడ కెటిల్ని కూడా పెట్టుకున్నాను. యాజ్ యూజువల్ చాపింగ్ బోర్డ్స్ ఇవన్నీ మీరు ఇది వరకు చూసిందే కిచెన్. సో మేజర్గా చేసిన చేంజెస్ ఏంటి అంటే, డోర్స్ అన్నిటినీ కూడా మేము వైట్ కలర్లో పెయింట్ చేసేసుకున్నాము. తప్పకుండా కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి, వైట్ బాగుందా బ్రౌన్ బాగుందా అని. నా ప్రీవియస్ వీడియోస్లో బ్రౌన్ కలర్ డోర్స్ ఉంటాయి. కమెంట్ చేసి నాకు చెప్పండి నా కిచెన్ ఇప్పుడు ఎలా ఉందో అని. ముందు బాగుందా ఇప్పుడే బాగుందా అన్నది మీరు కమెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియజేయండి. అలాగే కిచెన్లోనే కాకుండా మొత్తం ఇల్లంతా కూడా మేము డోర్స్ మార్చేసామండి. సో ఇప్పుడు నేను త్వరలోనే ఒక ఫుల్ హోమ్ టూర్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా న్యూ ఇయర్ విషెస్ చెప్దామని ఈ వీడియో చేస్తూ చిన్న చిన్న చేంజెస్ ఏం చేశానో చూపించడానికి నేను ఈ వీడియో చేశాను. సో హాల్ తర్వాత మీకు ఒక చిన్న టిప్ ఏంటంటే, ఎవరైనా ఇలాగా పెయింటింగ్ వర్క్స్ అవి చేసుకుంటున్నప్పుడు మెయిన్ డోర్ చేసుకునేటప్పుడు ఏం చేయొచ్చు అంటే, మెయిన్ డోర్ పెయింటింగ్కి బయట వైపు మీకు కావాల్సిన కలర్ లేదంటే మీ ఎక్స్టీరియర్స్తో మ్యాచ్ చేసే కలర్ని పెట్టి, లోపల వైపు మీ ఇంటీరియర్స్తో మ్యాచ్ చేసే కలర్స్ని ఈ విధంగా పెట్టుకోవచ్చు అన్నమాట. నేను నా మెయిన్ డోర్కి ఇలాగే బయట వైపు గ్రే కలర్, ఇంకా లోపల వైపు వైట్ కలర్ పెట్టి చేశాను. నా మెయిన్ డోర్ ఇలా కనిపిస్తుంది. సో ఇంటి టూర్తో, హోమ్ టూర్తో నేను తప్పకుండా మీ ముందుకు వచ్చేస్తాను త్వరలోనే. అప్పటిదాకా నా కమెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాము రండి. కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching and thank you for your time. Bye.